హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ జయంపు స్వరూప. ఇవాళ అడవికి వెళ్ళామండి. తోట దగ్గర వచ్చేసి ఇది చూడండి, గురువింజ గింజలు ఉన్నాయండి. ఈ గురువింద గింజ మొక్క ఉందండి చూడండి. అది చాలా ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం అండి తెల్ల గురువింద గింజను చూడటం. ఎప్పుడూ చూడలేదండి దీన్ని. చెట్టు ఎక్కడో ఒక చోట ఉంటుంది. ఎర్ర గురువింద గింజలు అయితే అడవిలో రెగ్యులర్గా తోటల వైపు అడవికి వెళ్ళినప్పుడు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అండి, చూడండి, పసుపు గురువింద గింజ కూడా ఉందండి చూడండి. అది ఏదో ఒక ఉపయోగం ఉంటుందండి. ఉపయోగం లేకుండా భూమి మీద ఏ మొక్క లేదండి. ఏదో ఒక ఉపయోగం ఉంటుంది దీనివల్ల. ఈ తెల్ల గురువింద చూడండి ఒకసారి చూడండి. ఈ తెల్ల గురువింద లక్ష్మీదేవి స్వరూపం అంటారండి. పర్సులో 11 గురుగింజలు పెట్టుకోవటం వల్ల డబ్బు నిల్వ ఉంటుందంటారు. బీరువాలో కానీ, దేవుని దగ్గర, దేవుని పూజ మందిరంలో కానీ తెల్ల గురువింద గింజకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందండి. చూడండి, ఎరుపు కలరు, తెలుపు, పసుపు కూడా అండి చూడండి. అయిపోయింది. ఎరుపు గురుగింజ అనుకుంటుందండి, నా అంత అందంగా ఎవ్వరూ లేరు అనుకుంటుందంటండి. కానీ కింద నలుపు ఉంటుందని మాత్రం దానికి తెలియదట. సరేనండి. మీలో ఎంతమంది తెల్ల గురువింద గింజల్ని చూశారు? అలాగే ఎంతమంది ఎర్ర గురువింద గింజల్ని చూశారు? అలాగే చూడండి, పసుపు కూడా చూడండి, చూడండి, పసుపు గురువింద చూడండి, పసుపు గురువింద గింజ కూడా అంటే కింద దీనికి తెల్లగా ఉన్నట్టుంది. చూడండి, ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి ఫాలో చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలండి. ప్రతి వీడియోకి మాకు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల దిగువ స్థాయి నుంచి కొంత మెరుగుపడే అవకాశం ఉంటుంది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.